Hi dear aspirants, welcome to P P S Academy. Today మనం చూసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసిందే, భారతదేశంలో యాభైవ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటువంటి చంద్రచూడ్ గారు అనేది తన యొక్క పదవి విరామణ అనేది జరిగి యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా ఫిఫ్టీ వన్ సుప్రీం చీఫ్ జస్టిస్గా మనకి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు అనేది బాధ్యతలు అనేది చేపట్టబోతున్నారు. సో ఇటువంటి తరుణంలో మరి నూతనంగా వచ్చినటువంటి ఈ యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క యాభైవ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క చంద్రచూడ్ గారు, జస్టిస్ చంద్రచూడ్ గారు అనేది అనేకమైనటువంటి కీలకమైనటువంటి తీర్పులను ఇస్తూ భారతదేశంలో ఉండేటువంటి అనేక సంస్కరణలకు ఒక ప్రధాన మూలకర్తగా కూడా నిలవడం అనేది జరిగింది. మనం చూసాం ఈ యొక్క ఆధార్ కార్డు కేసులో కానీ, లేదా రీసెంట్గా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీర్పులో కానీ, ఇలా అనూన్యమైనటువంటి తీర్పులను ఇస్తూ ఒక చరిత్రాత్మకమైనటువంటి ప్రధాన న్యాయమూర్తిగా అనేది నిలవడం జరిగింది. So next video only Chandrachud అతనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి తీర్పుల గురించి అనేది ఒక వీడియోలో ప్రత్యేకంగా మనం మాట్లాడుకుందాం. సో టుడే మనకి ఫిఫ్టీ వన్ చీఫ్ జస్టిస్గా ఉండేటువంటి ఈ యొక్క సంజీవ్ ఖన్నా గారికి భారత యావత్తు భారతదేశంలో ఉండేటువంటి యావత్తు ప్రజానికం కూడా ఈ యొక్క సంజీవ్ ఖన్నా నెక్స్ట్ ప్రధాన న్యాయమూర్తిగా తన బాధ్యతలను ఎలా చేపట్టబోతున్నారు అనేటువంటి కాన్సెప్ట్ అనేది ఉంటుంది. సో ఇటువంటి తరుణంలో రాబోతున్నటువంటి ఎగ్జామ్లో ఖచ్చితంగా సుప్రీంకోర్టు మీద డెఫినెట్లీగా మన క్వశ్చన్స్ అడిగే అవకాశం అనేది ఉంటుంది. అది group one, group two, Telangana and Andhra Pradesh point of వ్యూలో అడిగేటువంటి ప్రశ్నలు ప్రధానంగా ఎగ్జామినర్ ఫోకస్ ఎలా ఉంటుందంటే భారతదేశ న్యాయ వ్యవస్థ గురించి అనేది ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి క్లియర్ డేటా అనేది మనం చూద్దాం. మీ అందరికీ తెలిసిందే, భారతదేశంలో ప్రధానంగా సుప్రీంకోర్టు అనేది మొట్టమొదటిసారిగా ఏర్పాటు కావడం అనేది ఎప్పుడు జరిగింది అంటే మనకి పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన సుప్రీంకోర్టు అనేది ఏర్పాటు కావడం జరిగింది. యాక్చువల్గా ఇంకా ఇండిపెండెన్స్ డే బిఫోర్ అనేది మీరు తీసుకుంటే మొట్టమొదటిసారిగా భారతదేశంలో సెవెంటీన్ సెవెంటీ ఫోర్లో సుప్రీంకోర్టు అనేది ఏర్పాటు కావడం జరిగింది.
తర్వాత మనకి నైన్టీన్ థర్టీ ఫైవ్లో దాన్ని మనం ఏ కోర్టుగా మార్చడం జరిగిందంటే ఫెడరల్ కోర్టుగా మార్చడం జరిగింది. సో నైన్టీన్ థర్టీ ఫైవ్ తర్వాత మరలా భారత రాజ్యాంగము అమలులోకి వచ్చిన తరువాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిది నుండి మరలా అది ఏ విధంగా పనిచేస్తుందంటే సుప్రీంకోర్టుగా పనిచేస్తుంది. భారతదేశం యొక్క సుప్రీంకోర్టు యొక్క లక్షణాల్లో అత్యంత ప్రధానమైనటువంటి లక్షణం ఏమిటి అంటే స్వతంత్ర న్యాయ వ్యవస్థ అనేసి గుర్తుపెట్టుకోండి. అంటే ఇది మనం అమెరికా దేశం నుండి తీసుకున్నప్పుడు కూడా భారత న్యాయ వ్యవస్థకు ఉండేటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఏమిటంటే స్వతంత్ర న్యాయ వ్యవస్థ. అంటే ఒక ఇండిపెండెంట్ బాడీగా పనిచేస్తుందండి. భారతదేశంలో ఉండేటువంటి యొక్క ఏదైతే శాసన నిర్మాణ శాఖ కానీ కార్యనిర్వాహక శాఖ యొక్క ఒత్తిళ్ళకు అనేది లొంగకుండా దేశంలో ఉండేటువంటి రాజ్యాంగానికి మాత్రమే అత్యంత ఇంపార్టెన్స్ని ఇస్తూ భారతదేశం అనేది ఒక స్వతంత్ర న్యాయ వ్యవస్థగా పనిచేస్తుంది. ఈ స్వతంత్ర న్యాయ వ్యవస్థగా పనిచేయడము అనేటువంటి విషయాన్ని మనం అమెరికా దేశం నుండి తీసుకున్నాం. మరి భారత రాజ్యాంగంలో ఈ యొక్క ఐదవ అధ్యయనంలో ఐదవ భాగములో ప్రధానంగా మనకి సుప్రీంకోర్టు గురించి అనేది మనకి భారత రాజ్యాంగం చెప్తుంది. మరి ఈ సుప్రీంకోర్టు ఏదైతే ఉంది, సుప్రీంకోర్టులో వన్ ట్వంటీ ఫోర్ నుండి వన్ ఫార్టీ సెవెన్ వరకు కూడా తమ యొక్క విధి విధానాలు ఎలా ఉండాలని రాజ్యాంగము అనేది చెప్పడం జరిగింది. సో సుప్రీంకోర్టు యొక్క విధి విధానాలు, సో దానికి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అంశమే ఇప్పుడు మాట్లాడుతున్నాం. అందులో మీకు చూడండి one twenty four article. So article one twenty four article ఏం చెప్తుందంటే establishment of the Supreme Court గురించి చెప్తుంది. అంటే భారతదేశంలో సుప్రీంకోర్టు యొక్క నిర్మాణం ఎలా ఉంది అంటే ఒక ప్రధాన న్యాయమూర్తి, ముప్పై మూడు మంది ఇతర న్యాయమూర్తులు అనేది ఉంటారు కదా, ఆ విధంగా నిర్మాణం అనేది ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తుల యొక్క నియామకం గురించి చెప్తుంది, అర్హతల గురించి చెప్తున్నాయి, ప్రమాణ స్వీకారం గురించి కూడా ప్రధానంగా మనకి ఏంటంటే ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్లో అనేది చెప్తుంది. ఇక ఆర్టికల్ వన్ ట్వంటీ ఫైవ్ మనకి ఏం చెప్తుందంటే శాలరీస్ అండ్ అలవెన్సెస్ గురించి చెప్తుంది. అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి మరియు ఇతర న్యాయమూర్తులకి వారి యొక్క శాలరీస్ అండ్ అలవెన్సెస్ అనేది ఎట్లా ఉండాలి అని చెప్పేది ఏంటంటే ఆర్టికల్ వన్ ట్వంటీ ఫైవ్ అనేది చెప్తుంది మనకి. So article one twenty six ఏం చెప్తుందంటే appointment of acting chief justice అంటున్నాం. అంటే తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి సేవలను వినియోగించుకోవచ్చు. అంటే భారతదేశం యొక్క సుప్రీంకోర్టులో ఆల్రెడీగా రిటైర్డ్ అయినటువంటి చీఫ్ జస్టిస్ ఉంటారు. ఆ రిటైర్డ్ అయినటువంటి చీఫ్ జస్టిస్ యొక్క సర్వీసెస్ని కూడా తాత్కాలికంగా ఉపయోగించుకోవచ్చు. అయితే ఎవరి యొక్క ఆదేశాల మేరకు అంటే భారత రాష్ట్రపతి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క ఆర్టికల్ వన్ ట్వంటీ సిక్స్లో అపాయింట్మెంట్ ఆఫ్ యాక్టింగ్, యాక్టింగ్ అంటే తాత్కాలికమైన తాత్కాలికమైనటువంటి చీఫ్ జస్టిస్ గురించి చెప్పారు. So article one twenty seven ఏం చెప్తుందంటే appointment of ad hoc judges. Ad hoc judges అంటే తాత్కాలికమైనటువంటి న్యాయవాదుల గురించి చెప్తున్నాం. సో తాత్కాలికమైన న్యాయవాదుల గురించి చెప్పేది ఏంటంటే ఆర్టికల్ వన్ ట్వంటీ సెవెన్ అనేది చెప్తుంది. So article one twenty eight article one twenty eight మనకి sitting of the supreme court గురించి చెప్తుంది. అంటే retired retired sitting జుడి supreme court గురించి అనేది చెప్తుంది. సో వన్ ట్వంటీ నైన్ అనేది supreme court of court of record గురించి అనేది చెప్పడం జరుగుతుంది. So court of records court of records అంటే భద్రపరచడము, అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉంటాయో ఆ తీర్పులను భద్రపరిచేటువంటి అధికారం గురించి చెప్పేది ఏంటంటే one twenty nine. So one thirty ఏం చెప్తుందంటే సీట్ ఆఫ్ సుప్రీంకోర్టు గురించి చెప్తుంది మనకి. వన్ థర్టీ వన్ ఏం చెప్తుందంటే ఒరిజినల్ జ్యూరిడికేషన్ గురించి చెప్తుంది. అంటే సుప్రీంకోర్టుకి అనేది ఒక ప్రాథమిక అధికారాలు అనేవి ఉన్నాయని. సో వన్ థర్టీ టూ ఏం చెప్తుందంటే అపిలేట్ అపీల్స్ గురించి అనేది చెప్తుంది. వన్ థర్టీ త్రీ అనేది మనకి సివిల్ అపీల్ గురించి చెప్తుంది. వన్ థర్టీ ఫోర్ అనేది ఏంటంటే క్రిమినల్ మ్యాటర్స్ గురించి చెప్తుంది. వన్ థర్టీ ఫైవ్ అనేది ఏం చెప్తుందంటే jurisdiction and powers the federal court under existing law to be the exercisable by the supreme court గురించి చెప్తుంది. వన్ థర్టీ సిక్స్ ఏం చెప్తుందంటే స్పెషల్ లీవ్ పిటిషన్స్ గురించి చెప్తుంది. So one thirty seven review judgments గురించి ఇస్తుంది. అంటే ఒక కోర్టు తను ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని తిరిగి మరలా ఇచ్చేటువంటి హక్కు గురించి చెప్పేదే one thirty seven. So one thirty eight అనేది enlargement of the jurisdiction of the supreme court గురించి చెప్తుంది. One thirty nine conferment of the supreme court of the powers issue the certain writs గురించి చెప్తుంది. అంటే మనకి habeas corpus, mandamus, quo warranto, certiorari ఉంటాయి కదా, అటువంటి రిట్స్ గురించి అనేది చెప్తుంది. వన్ ఫార్టీ అనేది మనకి పవర్స్ ఆఫ్ సుప్రీం కోర్ట్ గురించి చెప్తుంది. One forty one law declaration of the supreme court of the binding to all courts అనేసి ఉంటుంది. సో వన్ ఫార్టీ టూ అనేది మనకి ఆర్డర్స్ బై the discoveries గురించి. So powers of president of the consult supreme court గురించి చెప్పేది వన్ ఫార్టీ త్రీ మనకి. వన్ ఫార్టీ ఫోర్ అనేది సివిల్ అండ్ జ్యుడిషియల్ అథారిటీస్ గురించి చెప్తుంది. వన్ ఫార్టీ ఫైవ్ అనేది రూల్స్ ఆఫ్ కోర్ట్స్ గురించి. One forty six officers and servant of the expenses of the supreme court గురించి చెప్తుంది. వన్ ఫార్టీ సెవెన్ అనేది ఇంటర్ప్రిటేషన్ గురించి అనేది చెప్తుంది. అంటే ఇక్కడ వ్యాఖ్యానించడం అంటే భారత రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించడాన్ని ఇంటర్ప్రిటేషన్ అంటారు. ఇలా మనకి వన్ ట్వంటీ ఫోర్ నుండి వన్ ఫార్టీ సెవెన్ వరకు సుమారుగా భారతదేశంలో సుప్రీంకోర్టు యొక్క అధికారాల గురించి అనేది భారత రాజ్యాంగంలో చెప్పబడింది. ఇలా మనకి ఏదైనా ఒక కరెంట్ అప్డేట్ అనేది వచ్చేటప్పుడు దానికి సంబంధించినటువంటి ఎనాలసిస్ గురించి అనేది మనం తెలుసుకునే హక్కు అనేది ఉంటుంది. సో ఈరోజు ప్రధానంగా న్యూస్లోకి రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే సంజీవ్ ఖన్నా గారు మనకి ఈరోజు మనకి సండే కదా, నెక్స్ట్ టుమారో నుండి బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఈ యొక్క నూతన చీఫ్ జస్టిస్గా యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు అనేది బాధ్యతలు చేపట్టడంతో న్యూస్లోకి రావడం జరిగింది. So thank you, thank you for all.